హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మీకు ఒక మంచి రెగ్యులర్ యూస్ఫుల్ టిప్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎలాంటి జిడ్డు మరకలతో ఉన్న నాప్కిన్స్ కానీ, మీకు రోజు కౌంటర్ టాప్స్కి, కిచెన్ మీద యూజ్ చేసే స్టవ్కి యూజ్ చేసే క్లాత్స్ కానీ, ఎలాంటివైనా సరే మీకు చిటికెలో మొత్తం క్లీన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా వచ్చేసి ఒక స్పూన్ సర్ఫ్ అండ్ కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా అండి, అండ్ కొద్దిగా వచ్చేసి సాల్ట్ వేసేసుకొని హాట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు అనేది వేసేసి కొద్దిగా కలుపుకున్న తర్వాత నేను వచ్చేసి కౌంటర్ టాప్స్ తుడిచే టవల్స్, చిన్న నాప్కిన్ టవల్స్ అనేది వేసేసాను, అవి కాటన్వి. సో అందులో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న, మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న నాననివ్వాలి ఆ వాటర్. దాని తర్వాత వచ్చేసి మీరు క్లీన్ చేసుకోండి. మళ్ళీ సోప్ అవన్నీ ఏం పెట్టని అవసరం లేదు. అదే వాటర్తోని ఇలా రబ్ రబ్ చేసినట్టు చేసేయండి. బ్రష్ కూడా ఏం అవసరం లేదండి. ఎంతో క్లీన్గా అవుతుంది. మీకు పని చాలా సులువుగా అయిపోతుంది. ఒకసారి.